నా పేరు కుమారు. కొన్నాళ్ళ వరకు ఆటో తోలుతూ ఉన్నాను. పొద్దున్నుంచి ఆటో తోలితే వచ్చే డబ్బుతో డీజిల్ కొంటాను, అద్దె కట్టేసేవాణ్ణి. ఇవి సరిపోవని అప్పుల సమస్య కూడా ఉందండి. వచ్చే డబ్బంతా కుటుంబాన్ని పోషించడానికి, అప్పు ఇవ్వడానికే సరిపోతుంది. ఏంట్రా ఇది, జీవితంలో మనకంటూ మంచి రోజు రాదా? ఎంతో కొంత సంపాదించి సొంతగా ఆటో కొనుక్కునే రోజులు రావా అనుకునేవాణ్ణి. అప్పుడే రెగ్యులర్గా నా ఆటోలో వచ్చే కస్టమర్కి నా కష్టాలు చెప్పి ఏడ్చాను. ఆయన, ఇక మీరు బాధపడకండి, ఈ నవరత్న రుద్రాక్ష గురించి చెప్పారు. సరే అని నేను కూడా ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని ఆర్డర్ చేసి కొని వేసుకున్నాను. అంతేకాకుండా దాంతోపాటున్న ఈ పవిత్రమైన గంగాజలాన్ని నా ఆటోలో పెట్టాను. ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని వేసుకున్న తర్వాతే జీవితంలో మంచి జరిగింది. రోజు నాకు సవారీ కూడా వస్తోంది. అది మాత్రమే కాకుండా బాగా సంపాదించాను. ఇదివరకంతా ఆటో నడిపి వచ్చే డబ్బుతో అప్పు కట్టడం, కుటుంబాన్ని సాగించడంతో సరిపోయేది. కానీ ఇప్పుడు డబ్బులు దాస్తున్నాను. ఇప్పుడు సొంతంగా ఒక ఆటో కూడా కొనేశాను. నా పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేశాను. తర్వాత ఇంకో ఆటో కూడా కొనబోతున్నాను. ఇప్పుడు నేను నా కుటుంబం సంతోషంగా ఉందంటే అందుకు కారణం ఈ నవరత్న రుద్రాక్ష కవచమే.
నవరత్న రుద్రాక్ష కవచాన్ని ధరించి పవిత్రమైన గంగాజలాన్ని ఇంటిలో చల్లారంటే ఇంటిలోని దుష్టశక్తులు పోయి దైవానుగ్రహాన్ని పొందుతారు. జీవితం సంతోషమయమవుతుంది. మీ కష్టాలు నష్టాలు పోయి చీకట్లు తొలగిపోయి వెలుతురు నిండి దోషాలన్నీ తొలగిపోతాయి. సంపద పెరిగి రోగాలు లేకుండా పరమశివుని పరిపూర్ణ ఆశీస్సులు లభించి అష్టలక్ష్మి ఐశ్వర్యం వరించి ధన సంపద పెరుగుతుంది. నవరత్న రుద్రాక్ష కవచంలోని రుద్రాక్షాలు నవరత్నాలు మనిషికి శాంతిని కలిగిస్తాయి. ఈ నవరత్న రుద్రాక్షమాలని పొందాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
మనలోని ప్రతి ఒక్కరి జీవితాన్ని నిర్ణయించేది నవగ్రహాలే. ఆ నవగ్రహాలకు అధిపతి ఆదియు అంతము అయిన ఆ భగవంతుడే. ఈ భగవంతుడైన మహాశివుని నుదిటిపైనున్న మూడో కంటి నుంచి పుట్టిందే ఈ రుద్రాక్షం. ఈ రుద్రాక్షంతో కలిపి ఈ నవమణులను మనం వేసుకున్నప్పుడు ఆ కాశీ విశ్వనాథుని దయను పొంది మన జీవితంలో పాజిటివ్ శక్తులను సృష్టించి ఇప్పటి వరకు ఏర్పడిన ఎనలేని బాధలు దుఃఖాలు తొలగిపోయి మనకు ఎనలేని ఫలములను అదుపు లేకుండా ఇచ్చేదే ఈ రుద్రాక్షములతోనున్న ఈ నవరత్నమాల. మనలో పాజిటివ్ శక్తులను సృష్టించి ఇప్పటి వరకు ఏర్పడినటువంటి ఎనలేని కార్యపు అడ్డులు, కష్టపు నివర్తి, బాధల నుండి అతిపెద్ద ఒక విడుదలను ఇచ్చి మంచి శక్తులను మనసుకు శరీరానికి ఇచ్చే ఒక అద్భుతమైన మాలే ఈ నవరత్న రుద్రాక్ష మాల.